వాజపేయ్ గారు భారతదేశంలో గొప్ప ప్రధాని. మనకి కాంగ్రెస్లో ఇలాంటి గొప్ప ప్రధాని మనకి లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఆయన ఇంకా గొప్పవారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు అసలు నాకు కాంగ్రెస్ అంటే ఎంతో కొంత గౌరవం లేకపోయినా దాని మీద ఇంకెంతో కొంత ఇది ఉందంటే అది లాల్ బహదూర్ శాస్త్రి లాంటి వాళ్ళే. అయితే ఇలాంటి గొప్ప వాళ్ళు ఆ పార్టీలో ఉండడం వల్ల వాళ్ళకి ఎటువంటి ఇది రాలేదు. ఒక పివి గారు కావచ్చు, ఒక లాల్ బహదూర్ శాస్త్రి గారు కావచ్చు, వాళ్ళకి సూట్ అయినటువంటి పార్టీలు కాదు అవి. కాకపోతే రాజకీయాలు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అలాగే వెళ్ళిపోవాల్సింది. అయితే వాజపేయి గారు మన దేశానికి, బీజేపీ పార్టీకి మాత్రమే కాదు, ఈ దేశానికి గొప్ప గర్వకారణం. ఆయన ఒకరోజు పాకిస్తాన్ వెళ్ళి ప్రసంగించారంట. పాకిస్తాన్ వెళ్ళి ప్రసంగిస్తే అక్కడ ఒక ముస్లిం యువతి ఆయన ప్రసంగానికి ముగ్ధురాలైపోయి, వాజపేయి గారు నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీరు కట్నంగా కశ్మీర్ ఇస్తారా అని అడిగిందట ఆవిడ. ఖచ్చితంగా నీకు కశ్మీర్ ఇస్తాను, అలాగే మరి నువ్వు నాకు కట్నంగా పాకిస్తాన్ ఇవ్వాలి, ఎందుకంటే మన ఇద్దరం పెళ్లి చేసుకుంటున్నాం కాబట్టి, భార్యాభర్తలం కాబట్టి హిందూ సాంప్రదాయం ప్రకారం ఎవరు ఎవరికి కట్నం ఇచ్చినా అది భార్యాభర్తలకు చెందుతుంది కాబట్టి కశ్మీరు మనదే అవుతుంది, పాకిస్తాను మనదే అవుతుంది. అప్పుడు మళ్ళీ ఇంతకు ముందులాగే అందరము అఖండ భారతంలో ఉండొచ్చులే అన్నారంట. దాంతో అక్కడ ఉన్నటువంటి వారందరికీ ఏం చెప్పాలో అర్థం కాక ఫక్కును నవ్వేశారు అందరూ. అంటే వాజపేయి గారి సమయస్ఫూర్తి అది. నిన్న ఆయన నూట ఒకటవ జయంతి సందర్భంగా రాజ్నాథ్ సింగ్ గారు ఈ విషయాలు గుర్తు చేసుకున్నారు. అయితే వాజపేయి గారి గురించి ఇలాంటివి కోకొల్లలు, ప్రతి చమత్కారంలో కూడా దేశభక్తి కనిపిస్తుంది. పొరపాటును కూడా కాంగ్రెస్ నాయకుల్లో ఇలాంటిది కనిపించదు. అది మన దౌర్భాగ్యం. ఎందుకంటే వాళ్ళలో ఎటువంటి హ్యూమన్ బీయింగ్ ఉండదు, ఈ చమత్కారాలు ఉండవు, ఎటువంటి అసలు కళాపోషణే ఉండదు. మామూలుగా ఒక రిపబ్లిక్ డే రోజు కావచ్చు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కావచ్చు, అలాంటి సమయంలో కూడా వాళ్ళలో ఒక దేశభక్తి కనిపించదు. కానీ వాజపేయి గారు కావచ్చు, ఎల్కే అద్వానీ గారు కావచ్చు, మోదీ కావచ్చు, మీరు చూసుకున్నట్లయితే బీజేపీ నాయకులు, పూర్వ బీజేపీ నాయకులైనా ఇప్పుడు బీజేపీ నాయకుల్లో ఎనభై శాతం నాయకుల్లో మీకు దేశభక్తి కనిపిస్తుంది. అది చమత్కారంలోనైనా సరే దేశభక్తినే వాళ్ళు జోడిస్తారు. అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అదే ఆలోచిస్తారు. నాకు అందుకే బీజేపీ వాళ్ళంటే ఎందుకు నచ్చుతారంటే, ఇందులో కూడా ఫక్తు రాజకీయ నాయకులు ఉన్నారు, నేను లేరని చెప్పను. కానీ ఆ ఫక్తు రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే న్యూట్రల్గా ఉంటారు. కానీ ఎయిటీ పర్సెంటేజ్ నాయకులు మాత్రం దేశం కోసం ఆలోచిస్తారు. అలాగని నేను కాంగ్రెస్లో ఉన్నటువంటి గొప్ప నాయకుల్లో లాల్ బహదూర్ శాస్త్రి గారు, అసలు ఆయనకి పార్టీతో సంబంధం లేదు. ఒక దేశభక్తుడు, ఒక రాజకీయంలో ఉన్న దేశభక్తుడు ఎవరైనా అంటే లాల్ బహదూర్ శాస్త్రి గారు. సరైనటువంటి పార్టీ ఆయన కాదది. ఇకపోతే పివి నరసింహరావు గారు కూడా వాళ్ళు ఉండాల్సినటువంటి పార్టీలు అవి కాదు. ఇంకా కాంగ్రెస్ ఎంతో కొంత పుణ్యం చేసుకుందంటే ఈ నాయకులు పనిచేయడం బట్టి, ఇలాంటి నాయకులు వాళ్ళ గుర్తింపు రాకపోవడమే కాదు, కనీసం వాళ్ళని జీవించి కూడా ఉండనివ్వలేదు ఆ పార్టీలు. మీకు అర్థమైంది అనుకుంటా. పాకిస్తాన్ వాడు వెళ్ళి రష్యాలో చంపాడు లాల్ బహదూర్ శాస్త్రి గారిని. ఎందుకు ఇంకా రహస్యం? పాకిస్తాన్ వాడు అక్కడ వంట మనిషిగా ఉండడం ఏంటి, ఆయన్ని చంపడం ఏంటి అంటే ఈ కుటుంబ పాలనే ఉండాలి, ఇంకెవ్వడూ ఉండకూడదు. అంటే వీళ్ళ కుటుంబమే పరిపాలించి ఇంకెవ్వరూ పరిపాలించకూడదు. ఒక పివి నరసింహారావు గారికి గౌరవం ఇచ్చారా, ఒక లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఇంకా ఆయన కంటే గొప్పవారు. మనం ఆయన ఉదాహరణలు మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు. ఆయన జీతం గురించి మీకు తెలుసు కదా, ఆయనకి యాభై రూపాయల జీతం ఉన్నప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారి భార్య మీరు ఇచ్చినటువంటి యాభై రూపాయలు నేను ఐదు రూపాయలు మిగిలిస్తున్నాను, నలభై ఐదు రూపాయలు మనకు సరిపోతున్నాయి, కాబట్టి మీకు అవసరానికి ఏదైనా ఉంటే దేనికో అవసరానికి ఇచ్చిందట ఆవిడ. ఆ యాభై రూపాయలు ఐదు రూపాయలు సేవ్ చేసిస్తే ఈ మహానుభావుడు ఏం చేశాడు, ఉద్యోగం ఇస్తున్నటువంటి అధికారులకు ఫోన్ చేసి నాకు నలభై ఐదు రూపాయలు సరిపోతున్నాయి, మీరు యాభై రూపాయలు ఇవ్వకండి, ఇక నుంచి నాకు నలభై ఐదు రూపాయలు ఇవ్వండి అన్నారంట. ఇలాంటి మహానుభావుడు ఆయన. ఇక మనం ఆయన గురించి మనకన్నీ తెలుసు. ఆయన కారు ఉపయోగించుకోకపోవడం, ఏదైతే ప్రభుత్వం పనిచేస్తాడో అంతవరకే కారు, అంతకు మించి కారు కుటుంబ సభ్యులకు కానీ ఆయన కూడా వ్యక్తిగత విషయాలకు ఉపయోగించినటువంటి గొప్ప మహానుభావుడు. అలాంటి వ్యక్తిని కూడా చంపేశారు.